నమస్కారం మిత్రులారా, మా గ్రామంలో సరదాగా భోగి పండుగ రోజున ట్రాక్టర్ ట్రాలీ రివర్స్ పందాలు అయితే నిర్వహించడం జరిగింది మిత్రులారా. దీనికి సహకరించినటువంటి వారు ట్రాక్టర్ యూనియన్ సభ్యులు, గ్రామస్తులు మరియు రైతులైతే పాల్గొని చాలా ఘనంగా అయితే నిర్వహించారు. ఈ ఆలోచన మొదటగా ఎవరికి వచ్చిందంటే ఎండ్లపల్లి వెంకన్న గారికి ఈ ట్రాక్టర్ ట్రాలీ పందాలు రివర్స్ పోటీలు పెడితే ఎలా ఉంటుందని అయితే గ్రూపులో పెట్టగా దానికి ట్రాక్టర్ యూనియన్ సభ్యులు స్పందించి పెడితే బాగుంటుందని దానికి రైతులు కూడా సహకరించారన్నమాట. దీనికి ప్రథమ, ద్వితీయ, తృతీయ దీనికి సంబంధించినటువంటి దాతలు కూడా సహకరించడంతో మా గ్రామంలో ఉన్నటువంటి ఈ శంభుని చెరువు కట్ట అనమాట ఇక్కడైతే పెట్టడం జరిగింది. ఊహించినంత ఘనంగా అయితే జరిగింది మిత్రులారా. మేళ చెరువులో ఎడ్ల పందాలు చూస్తున్నటువంటి ఫీలింగ్ అయితే కలిగింది. చాలా ఘనంగా అయితే జరిగింది మిత్రులారా. దీంట్లో రూల్స్ వచ్చేసి రెండు వందల నలభై ఫీట్ల పొడవు, ఎనిమిది ఫీట్ల వెడల్పు అన్నమాట. ట్రాక్టర్ నడిపేటువంటి వ్యక్తి రివర్స్ గేర్లో మాత్రమే నడపాలి. ఎక్కడన్నా పక్కన ఉన్నటువంటి ముగ్గు పోసినటువంటి గీతకు టైర్ టచ్ అయినా కూడా పోటీలో నుంచి నిష్క్రమించినట్లే. అదేవిధంగా ఇక్కడ నాపి ఫ్రంట్ గేర్ వేసినా కూడా పోటీలో నుంచి నిష్క్రమించినట్లే. ఎవరు చెప్పకూడదు అటు ఇటు అని. ఈ విధంగా అయితే రూల్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. ఈ రెండు వందల నలభై ఫీట్ల పొడవుని ఎంత తక్కువ టైంలో వెళ్తే వారికి ప్రథమ మరియు ద్వితీయ, తృతీయ బహుమతులు అయితే దాతలు అయితే అందించడం జరిగింది మిత్రులారా. మీరు ఫస్ట్లో చూసినటువంటి వ్యక్తి, నడిపినటువంటి వ్యక్తి మీసాల వెంకన్న గారు దాదాపు ఎనభై ఎనిమిది ఫీట్ల వెడల్పునైతే నలభై సెకండ్లు అయితే వెళ్ళారు. ట్రాక్టర్ టైర్ టచ్ కావడంతో అక్కడనే ఆపేసి అక్కడ టేప్ తీసుకొని కొలవడం అయితే జరిగింది మిత్రులారా. ఈ విధంగా అయితే కొత్తగా అయితే అనిపించింది నాకు. వ్యవసాయం అన్నా ట్రాక్టర్లన్నా ఇంట్రెస్ట్తో నేనే వెళ్ళి లైవ్లో వీడియో తీసి వ్లాగ్ రూపంలో మీకైతే అందించడం జరిగింది మిత్రులారా. మీరు చూసేటువంటి రెండోసారి నడిపేటువంటి వ్యక్తి మోరగుండ్ల ఉపలయ్య గారు దాదాపు యాభై ఆరు సెకండ్లలో రివర్స్ గేర్లో నూట ఇరవై ఒక్క ఫీట్ల పొడవు అయితే వెళ్ళడం జరిగింది మిత్రులారా. ఎంత పెద్ద సీనియర్ మోస్ట్ అయినా కూడా కొంచెం మిస్టేక్తో అటు కంగారు పడడంతో పోటీ మధ్యలో అయితే నిష్క్రమించడం అయితే జరిగింది మిత్రులారా. ఇక మొదటి బహుమతి ఎవరు గెలుచుకున్నారో, రెండవ బహుమతి ఎవరు గెలుచుకున్నారో, మూడవ బహుమతి ఎవరు గెలుచుకున్నారో వీడియో లాస్ట్లో అయితే పెట్టడం జరిగింది మిత్రులారా. ఆ ముగ్గురు నడిపినటువంటి వ్యక్తులు అయితే చాలా బాగా నడిపారు. రెండు వందల నలభై ఫీట్లను దాదాపు రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో ఛేదించినటువంటి వ్యక్తి అయితే ఫస్ట్ ప్రైజ్ అయితే రావడం జరిగింది. ఆ తర్వాత సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ అయితే లాస్ట్ వరకు అయితే చూడండి మిత్రులారా. చాలా మంచిగా అయితే చాలా కొత్తగా అయితే అనిపించింది మాకు కూడా. ఇక వచ్చే సంవత్సరం అయితే ఇంకా ఘనంగా నిర్వహించాలని అయితే ఆలోచన అయితే చాలా మంది రైతులకు, ట్రాక్టర్ యూనియన్ సంబంధించినటువంటి వారికి, గ్రామస్తులకైతే అనిపించింది మిత్రులారా. పోలే పోలే గీతకి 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 గీత చూసుకో చూసుకో. మీరు చూసేటువంటిది చిదుముల గంగారెడ్డి గారు అనమాట. చిన్న మిస్టేక్తో ఇరవై ఫీట్లకే ఆట మధ్యలో నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది మిత్రులారా. మేళ చెరువు కాడ ఇప్పుడు నడిపేటువంటి వ్యక్తి బిక్కి లక్ష్మయ్య గారు దాదాపు యాభై సెకండ్లలో ఎనభై ఆరు ఫీట్ల పొడవునైతే రివర్స్ గేర్లో నడపడం జరిగింది. ఆ మధ్యలో టైట్ టచ్ కావడంతో పోటీలో నుంచి మధ్యలో నిష్క్రమించడం జరిగింది.
కాదు, మీరు ఆరు టైర్లు కనిపెట్టాలి. ఎంపైర్లు ఆరు టైర్లు. సూపర్ సూపర్ పోనీయాలి. వావ్, భలే తోలుతున్నాడు బిక్ లక్ష్మి. వెళ్తాడు. సూపర్ ఏ ఎంపైర్.
బా మిసాలంకర కాడికి వచ్చేసిండా?
వెరీ గుడ్ వెరీ గుడ్.
సేమ్ సేమ్ మిసాలంకర వచ్చిన దగ్గరికి
ఆయన శక్తి మంచి టైం స్టార్ట్. పోనీ వెల్ డ్రైవింగ్ వెల్ డ్రైవింగ్.
బొజ్జ మహేష్ ట్రాక్టర్ వెళ్ళిపోతుంది.
ఉపేందర్ బండి ముందలు పెట్టుకోపో.
చాలా బాగా తీస్తున్నాడు రివర్స్.
ఇటు పెట్టద్దు, వచ్చే బండికి అడ్డం పెట్టద్దు మీరు.
ఎవరు? బొజ్జ మహేష్ వెళ్ళాలి,
బొజ్జ మహేష్ బొజ్జ మహేష్ మంచి చక్కగా తోలుతున్నాడు.
పర్లేదు, చాలా బాగా పోతున్నాడు.
అవతల ఎంపైర్ అవతల ఎంపైర్ చూడాలి, చూడాలి.
ఇదే విధంగా ముందుకెళ్తే ఫస్ట్ ప్రైజ్ కొట్టొచ్చు. జక్కులు రవి మంచిగా కొట్టిండు, మంచిగా కొట్టి.
ఇప్పుడు నడిపేటువంటి వ్యక్తి బొజ్జ మహేష్ గారు దాదాపు ఒక నిమిషం ముప్పై ఏడు సెకండ్లలో నూట ఇరవై ఎనిమిది ఫీట్లను అయితే వెళ్ళడం జరిగింది రివర్స్ గేర్లో. ఆ మధ్యలో టైట్ టచ్ కావడంతో పోటీ మధ్యలో నిష్క్రమించడం జరిగింది.
మనోని గ్రూప్ వస్తుంది, రెండు నిమిషాల్లో అవతల ఉంటాడు. చెము చెరువు కట్ట మొత్తం అది అంటుంది. రావాలి జనాలు అక్కడ ముందు టైర్ కాడ మీరు జరగాలి, పక్క జరగాలి.
హలో, ఇగో ఈ శంభుచేరు కట్ట మీదకి వచ్చినావా?
సపోర్ట్ కొట్టాలి, బండికి ముందలు ఉన్నది సపోర్ట్ కొట్టాలి.
ఏ పర్లేదు, ఆపదు, బండి ఆగదు, బండి వెళ్ళిపోతూనే ఉండాలి, బండి వెళ్ళిపోతూనే ఉండాలి.
రావాలి. ఉంది కానీ ఇష్టం, టైం టైం లేట్ అవుతుంది. పోనీయాలి.
చేసుకో, కటింగ్ చేసుకో.
Well drive
okay okay, super చేస్తున్నాడు. బండి ముందుకు బాగా పోతుంది.
ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయాలి.
వెనక్కి రివర్స్. ఏయ్
పోనీ పోనీ.
రైట్, అది కొలుచు కొలుచు, పేద కొలుచు.
టైం టైం దిగా పక్క పక్క జరిగి మీరు పక్క బండి
బండి ఇట్లా ఈ సైడ్కి
అవతల వచ్చే వ్యక్తి ఎవరు? ఆయన అవతల వస్తుండు.
సైడ్.
ఆ తర్వాత దండలింగయ్య గారు అరవై సెకండ్లలో తొంభై ఫీట్లు రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
లోడ్ వేయకున్నా ఏం కాదు, లోడ్ వేయకున్నా పర్లేదు, బాగానే వెళ్ళిపోతున్నాడు.
లోడ్ వావ్, చెము చెరువు కట్ట కూడా వచ్చింది. బతుకమ్మనే ఇంత లేదు. Very good very good. అక్కడ శ్యాము ముందర ముందర చూడాలి. శ్యాము ముందర టైర్ చూడు.
మా ఓకే ఓకే, ఏం కాలే కాలే.
ఆ టైర్ కనిపెట్టాలి. ఈ నెంబర్లు తొక్కకు ఎవరు ఎవరు సైగ చేయొద్దు. ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేయొద్దు తప్ప సైగ చేయొద్దు.
ఇప్పుడు నడిపేటువంటి వ్యక్తి గుండాల సంపత్ గారు ఒక నిమిషం మూడు సెకండ్లలో తొంభై ఐదు ఫీట్లను అయితే రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
టైం సేవ్ అవుతుంది.
ఓకే రైట్, ఇంకో బండి స్టార్ట్ చేయరు.
ఎంత నిమిషాలు? వా వెరీ గుడ్. అక్కడ చూడాలి Shyamu. Very good very good, well drive. ప్రతి ఒక్కరు అభినందించాలి. అందరు చూడాలి. సపట్లు కొట్టాలి, సపట్లు కొట్టాలి.
ఏడా పోలే లేడు, పోరే నువ్వు పోరే.
పోనీయాలి.
విధులు వేసినప్పుడే చూడు నువ్వు.
విజిల్ చెప్తాను, ఎంపైర్ విజిల్ ఊపగానే ఆపాలి.
పక్క నుంచి పోతాం మనం, పక్క నుంచి వెళ్ళిపో.
Claps claps claps. Very good very good. ఆపాలి.
ఇప్పుడు నడిపినటువంటి వ్యక్తి బండారు లింగస్వామి గారు ఒక నిమిషం పది సెకండ్లలో నూట ఇరవై ఒక్క ఫీట్లను అయితే రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
వెరీ గుడ్ వెరీ గుడ్.
ఏం పోలే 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 పోలే
అందరు చూడాలి.
పోలే పోలే.
Very good.
అందరు లైనే చూస్తారు కానీ
ఇప్పుడు నడిపేటువంటి వ్యక్తి సిర్రలింగయ్య గారు ఒక నిమిషం ఐదు సెకండ్లలో నూట పన్నెండు ఫీట్ల పొడవునైతే రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
సేమ్ ఆడికే వచ్చిందా? అది కూడా అక్కడికే వచ్చింది. ఓకే రైట్, సైరెడ్డి ఉపేందర్ గారు
చూడాలి ఎంపైర్, అటు చూడాలి, అటు ఇద్దరు ఎంపైర్ చూడాలి. కొంచెం ఎడ ఉండాలి ఎంపైర్ నడిచేటట్టు. బేటకు కొద్దిగా ఎడ ఉండాలి, బేటకు కొద్దిగా ఎడ ఉండాలి.
మరి అంత దగ్గరలో ఉండకరు.
Time time time
తేపో అదే శ్యామ్ సుందర్ రెడ్డి
చూడాలి ఎంపైర్లు.
ఓ ఇప్పుడు మళ్ళీ
అరే నువ్వు నోట్లకి తీసి తీసుకో,
రేపుకొని పోలేరు, అట్లా కూడా అట్లా కూడా పోలేరు పోలేరు.
ఊదుకునేవు. పోనీ అవతల ఆరని కొట్టే ఆగాలి ఎవరో.
నువ్వు కాసేపు ఆగు, ఒక నిమిషం ఆగు. ఆ బండి అక్కడ దాకా పోయిందాక.
Very very good, well drive. చెప్పొద్దు, ఎవరు చెప్పొద్దు.
మనకెడ వస్తుందా?
ఏ అట్లా అనుకోవద్దు, సీనియర్లు కూడా గిడిపోకనే ఆగిపోతుంది.
Very good very good.
ఏ జక్కుల రవి మంచిగా పోయిండు, పూర్తి వెళ్ళిపోయింది
కొంచెం బేరకు దూరం నడవాలి మీరు, మీరు చెప్పొద్దు.
ఇంతమంది పోతే
వెరీ గుడ్ వెరీ గుడ్.
అది చెక్ చేస్తారు టైర్ తొక్కుతుందా అని చూడటానికే.
ఏ అంతే, క్లాప్స్ కొట్ట.
అటు ఇద్దరు.
ఇప్పుడు నడిపేటువంటి వ్యక్తి యాస శ్యామ్ సుందర్ గారు ఒక నిమిషం ఇరవై నాలుగు సెకండ్లలో నూట ఇరవై ఫీట్ల పొడవును రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
చెప్పొద్దు, ఆపాలి ఆపాలి. అవుట్.
పో చిన్ననే పో, తొందరవద్దు.
యాస ఉప్పల్ రెడ్డి టైం రాసుకురా. యాస ఉప్పల్ రెడ్డి.
పోలేకపోతురు పోలేకపోతురు.
వెరీ గుడ్.
ఎడల్పు ఇంకొక ఫీట్ ఉండుగా.
పక్కా జరగాలి, పక్కా జరగాలి.
నేను తొమ్మిది పెట్టమంటే వీళ్ళు ఎనిమిది ఎనిమిది అని ఎనిమిది.
మీరు ఎవరు చెప్పొద్దు.
ఎన్ని తొమ్మిదిలో అయితే ఈజీనే పోదురు, దమ్మదమ్మ వెళ్ళిపోయారు. కానీ మన
సీనియర్ కూడా
పోలేరు.
వెరీ గుడ్. అరవై ఫీట్ల దూరాన్ని క్రాస్ చేసిండు. జరగ. వెరీ గుడ్. చెప్పొద్దు సంపదు, చెప్పొద్దు.
లైన్లో పెట్టు, లైన్లో పెట్టు.
వెరీ గుడ్, చాలా చక్కగా తోలిండు. ఇప్పటికే నూట పది నూట పది ఫీట్ల వరకు చేరుకున్నాడు. Very good. మొత్తంలో బయటికి వెళ్ళాలి.
పర్లేదు, బాగానే పోయిందిగా.
అదే విధంగా తోలితే బయటికి పోతావు,
వెళ్ళట
బయటికి వెళ్ళాలి.
వెళ్ళటే ఇక
మీరు చెప్పొద్దు, మీరు చెప్పొద్దు.
రెండు నిమిషాల లోపే. కానీ ఇప్పటి వరకు రెండు
ఇప్పుడు నడిపేటువంటి వ్యక్తి యాస ఉప్పల్ రెడ్డి గారు ఒక నిమిషం ముప్పై ఏడు సెకండ్లలో నూట నలభై ఎనిమిది ఫీట్ల పొడవునైతే రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
ఏ మనం ఏదో జర హుషారు చేయడం
ఎంపైర్లు కనిపెట్టాలి, ఆరు టైర్లను కనిపెట్టాలి. చూడాలి, కొంచెం దూరం ఉండి చూడండి, అందరు చూడొచ్చు, కొంచెం దూరం ఉండి చూడాలి. Very good, very good. జిల్లా ఎల్లయ్య బైక్ అలాగే రావద్దు, మీరు ఆ పక్కగా రావాలి. Well drive, well drive, well drive. మీరు చెప్పొద్దు, మీరు చెప్పొద్దు, మీరు సైకిల్ చేయడం చెప్పడం ఉండదు. వెరీ గుడ్, క్లాప్స్ కట్టాలి ఒకసారి. Very good, claps claps. Well drive, well drive. Senior driver జిల్లా ఎల్లయ్య రావాలి. వెరీ ఆపాలి, ఆపాలి.
ఇప్పుడు నడిపినటువంటి వ్యక్తి జిల్లా ఎల్లయ్య గారు ఒక నిమిషం ఇరవై సెకండ్లలో నూట ఇరవై ఎనిమిది ఫీట్ల పొడవునైతే రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
రెండు వైపులా చూడాలి, అటు ఇటు చూసుకుంటే వెళ్ళిపోతారు.
ఎందుకు చెప్తున్నావు అర్థం కదా. మొన్న కొట్టలేదు అనగానే కొట్టు, నేనేం చెప్పా ఉంటే కొట్టపోయినా కొట్టేస్తాను.
ఇప్పుడు నడుపుతున్నటువంటి వ్యక్తి తాళ్లపల్లి మహేష్ గారు దాదాపు నలభై ఫీట్ల పొడవునైతే రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
Time start.
Okay right.
Very good, start start. పోనీయాలి
ఇప్పుడు నడుపుతున్నటువంటి వ్యక్తి జటంగి గణేష్ గారు ముప్పై ఐదు ఫీట్ల పొడవునైతే రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
అంతే. ఏయ్ చెప్పు
ఇక్కడ చేసుకో,
వెరీ గుడ్. పోనీయాలి.
చేసుకోరా.
ఏ పోతే నొడపిచ్చట్లే నొడపిచ్చట్లే ఏం కాదు.
పోనీ ఏం కాదు పోనీ.
పోనీ
ఏ ఇటు తిప్పుతాడు.
పోనీ ఏం కాదు ఆపిగా.
అడే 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 పోనీ.
నొడపిచ్చట్లు మంచిగా దగ్గర అట్లా టావు
ఇప్పుడు నడిపేటువంటి వ్యక్తి వీరమల్ల భానుగారు ఒక నిమిషం పదహారు సెకండ్లలో నూట పదిహేను ఫీట్ల పొడవునైతే రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
బామారి ఫుల్ బాటిల్ తాగినట్టే ఉంది ఇవాళ.
కొంచెం స్పీడ్ ఎక్కువ ఉంటుంది కానీ దాన్ని బట్టి మనం మూవింగ్ క్లచ్ చేతులు పట్టుకోదు అంతే. క్లచ్
సరికి పోదాం నెక్స్ట్.
ఇప్పుడు నడిపేటువంటి వ్యక్తి వీరమల్ల వెంకన్న గారు ముప్పై ఏడు సెకండ్లలో ముప్పై ఫీట్లు వెళ్ళడం జరిగింది.
ఎంతో ఆతృతగా ఫస్ట్ ప్రైజ్ పోదారని వీరమల్ల కన్నా ఆతృత వచ్చిండు. టైం పెట్టుకోలే.
కొద్దిగా మళ్ళీ ముందు పోనీ.
Very good. బద్దలు లింగారెడ్డి వావ్, ఎవరు తోలుతున్నావు బావా?
చిన్న పోతుంది.
అవతల పోయినట్టే సిచ్చేట్ తాగుతావా?
రైట్ రైట్ రైట్
ఫుల్ బాటిల్ అయితే. Very good very good.
ఇప్పుడు నడుపుతున్నటువంటి వ్యక్తి బద్దం లింగారెడ్డి గారు ముప్పై ఫీట్ల పొడవునైతే రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
అడే
బండి ఆగాలి. ఇది ఇటు పడి, ఇటు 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 పడి.
అడు మరి
ఏ సీటు మావా పది మీటర్ల పైన పా మరి.
అయిపోయి ఇక లాస్టా
ఇప్పుడు నడుపుతున్నటువంటి వ్యక్తి ఇమ్మరెడ్డి వెంకటేష్ గారు యాభై సెకండ్లలో అరవై ఫీట్ల పొడవునైతే వెళ్ళడం జరిగింది.
పోయిందా? ఏ విజిల్ ఉంటాడు ఆడ అన్నూరు పక్కన అరేం లేదు.
పోనీయాలి, ఎవరు చెప్పొద్దు, సైకిల్ చేయొద్దు. అయిపోయింది.
ఇప్పుడు నడుపుతున్నటువంటి వ్యక్తి ఇమ్మరెడ్డి శశి గారు దాదాపు ముప్పై ఫీట్ల పొడవునైతే రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
ఓకే ఆగురి పోవాలి.
మారుతుంది ఇక ముందు పోతే అయిపోయినట్టే, బేర తెచ్చిన అయిపోయినట్టు.
ఇగో ఇటు కట్ చేసుకో.
మూడు నిమిషాల లోపల బయటకు వెళ్ళాలి.
టైం ఉందా ఇల్లనే మళ్ళా?
టైం మళ్ళీ అట్లే ఉంటుంది మరి.
కట్ చేయి, కట్ చేయి, ఏం కాదు.
అక్కడ అడుగుడు అడుగుడు అటువైపు అటువైపు ఉండరు ఎంపర్లు, ఒక సైడ్ ఉండకరి.
ఎంపైర్ ఎంపైర్ చూడాలి.
ఎంపర్లు రెండు వైపులు ఉండరు, ఒక వైపు చూడకరి.
ఇలా తీసుడు, ఇలా తీసుడు.
ఆ?
ఏ శ్యాము
లైట్ లే, విధులు విధులు
ఇప్పుడు నడుపుతున్నటువంటి వ్యక్తి యాస మహేష్ గారు దాదాపు యాభై సెకండ్లలో తొంభై ఫీట్ల పొడవునైతే రివర్స్ గేర్లో నడపడం జరిగింది.
అది విధులు అయిపోరి. ఆ తుక్త బేరం తొక్కుతుందా, ఎవరు చూడలేరు.
అవును ఆవు చెప్పొద్దు,
చెప్పు చెప్పు
సైగలు చేయొద్దు. ఎంపైర్ కరెక్ట్ చూడాలి అటు.
పోలే పోలేడు. ఆ టర్నింగ్ తిరగదు.
Very good very good very good.
అన్నా
ఇప్పుడు నడిపేటువంటి వ్యక్తి మధ్య సుధీర్ గారు ఒక నిమిషం తొమ్మిది సెకండ్లలో తొంభై ఫీట్లు వెళ్ళడం జరిగింది రివర్స్ గేర్లో.
ప్రకటిస్తారు చూడ.
వెనకకు వచ్చిన ముందు బహుమతి కోసం
ఎక్కినా ఎంపర్లు విజిలే అయిపోయింది.
చెప్పొద్దు, ఎవరు చెప్పొద్దు, చెప్పొద్దు. చూసుకుంటారు ఎంపైర్ చూసుకుంటారు, ఎవరు చెప్పొద్దు.
ఇప్పుడు నడుపుతున్నటువంటి వ్యక్తి ఇమ్మరెడ్డి మధుసూదన్ గారు ఒక నిమిషం పన్నెండు సెకండ్లలో నూట ఇరవై ఫీట్ల పొడవునైతే రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది.
జరగాలి, మీరు పక్కన జరగాలి, ఎవరు చెప్పొద్దు. జక్కుల రవి, జక్కుల రవి, what a driving.
పోయింది. అరే నా బ్యాగులా మైకులు తీగుంటే తీరా అని అనిల్ అని పెడదాం. కట్టవరా పెట్టినారా? ఏ చప్పట్లు కొట్టురా, కొట్టురా, చప్పట్లు కొట్టురా దీనికి.
ఇప్పుడు నడిపినటువంటి వ్యక్తి జక్కుల రవి గారు మొదటి ప్రైజ్ గెలుచుకున్నటువంటి వ్యక్తి. చాలా అద్భుతంగా నడిపాడు. దాదాపు రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో రెండు వందల నలభై ఫీట్ల పొడవునైతే రివర్స్ గేర్లో నడపడం అయితే జరిగింది. మొదటి ప్రైజ్ అయితే ఇతన్నే వరించింది. పేరు జక్కుల రవి.
ఇక ఈ పండుగకు పోతుంది.
రావాలి, లేట్ అవుతుంది, లేట్ అవుతుంది. సావ సుధీరు జేలు కట్టమే కట్టమేదా ట్రాక్టర్ పోటీలు,
అటు ఇటు చూసుకోవాలి, ఒక్క సైడే చూడవద్దు,
ట్రాక్టర్ ట్రాక్టర్ పోటీలు.
రెండు వైపులా చూసుకోవాలి. అటు ఇటు ఏ మనం కూడా పోలేము కరెక్ట్గా.
సామ సుధీర్ వెరీ గుడ్.
చిక్కుడు ఉంది కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, ఇంకొక ఫీట్ ఉంటే ఒక్కడు పోయిండు కానీ ఒక్కడే పోయిండు.
ఓ మాకే మామకి
ఇక గాడి దాకా పోయే వరకు మనకు పోలేము, ఇక కొంచెంలో పోతుంది, అది
కాదు కాదు శ్వేత
ఇంతలో పోతుంది. ఇంకో ఫీట్ పెడితే పెడదామంటే ఇంగ్లేయాలి, ఇంకొక ఫీట్ పెడితే సింపుల్గా బాగుండు కానీ ఇంకా ఫీట్ ఎడల్పు ఇంకా రెండు ఇంచులు ఎక్కువ పెట్టినా ఇప్పుడు
కల్లా ఇక లెక్క ఇదికి రా, కట్ట మీదకి రా, మంచి అంగా ఉంది. ఎవరు ఎవరు చెప్పొద్దు, ఎవరు చెప్పొద్దా మీరు?
ఇంతలోనే ఆవిడే
పక్కన పక్కన ఎవరు చెప్పొద్దు. సుధీరు పోనీ ఇక లోట పిషట్లే, ఏ లోట పిషట్లే పోనీ.
వాళ్ళింటికి పోయిరా?
Very good, very good.
సర్లే సర్లే, అదే మీ కట్ట మీద ఉన్నావు, ఒకవేళ వస్తే వాయిస్ ఉంటాకు, లేదంటే ఇంటికాడ కళ్ళు తెచ్చి పెట్టినా పొద్దుగల ఏదో అట్లా సరదాగా కాసేపు నెక్కు
ఏ నైన్టీ వేయచ్చు ఇంకా.
ఇవి మధ్యలో పోతున్నా ఇదాకా అంత మాత్రం పోతే అయిపోకనే.
అది కొసెళ్తే క్వార్టరే, కొసెళ్తే క్వార్టరే, కొసెళ్తే క్వార్టరే. ఫుల్ బాడీలు ఏయ్ జక్కు రవి ఫుల్ బాటిల్ వేసినా అవతలి పోయిందట. జక్కు రవి ఫుల్ బాటిల్ వేసినట.
పోయింది పోయింది,
ఇది ఆఫ్ అయినట్టే.
అంటే వెనక ముందు ఎక్కింది ఎక్కింది ఎక్కింది, పెద్ద టైర్ ఎక్కింది, పెద్ద టైర్ ఎక్కింది.
Very good, very good. Claps claps claps.
అమ్మా సుధీర్ పోయిండా బయటికి? అమ్మని బాగానే పోయిండు కానీ
అబ్బా ఫుల్ బాటిల్ మంచిగా ఉంది.
ఈయన బాబు కొట్టాలి. వెళ్ళిండు.
నేషనల్ డ్రైవర్ అవార్డు సామసుందరికి నేషనల్ డ్రైవర్ అవార్డు.
ఏ ఒప్పుకోవచ్చు, పర్లేదు. సుధీర్ రెడ్డి రెండో ప్రైజ్.
ఇప్పుడు నడిపినటువంటి వ్యక్తి సామ సుధీర్ గారు రెండో బహుమతిని అయితే గెలుచుకోవడం జరిగింది. దాదాపు రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో రెండు వందల నలభై ఫీట్లను అయితే రివర్స్ గేర్లో నడపడం జరిగింది. రెండో ప్రైజ్ని అయితే గెలుచుకోవడం జరిగింది. పేరు సామ సుధీర్.
మధ్యలో పోయిండు కానీ
ఓ హీరోలు ఆయా వెనక పడకు రాగు, టైమ్స్ ఆగు. ఏ చిన్న నీళ్ళలో పోయావు, కొర్ర మీద దొరకాయి, బురదలు అయితేనే కుక్కలకి కట్టేస్తారే పో దంచు. బండపల్లి జలంధరు నేషనల్ డ్రైవర్.
పక్క నుంచి పక్క నుంచి పో.
అవతల పోయి మీసం తిప్పాలి ఇక. తిప్పుతావా మలుచుకుంటావా?
పోరా పోరే రెండు చేతులు మీకు పడుతుందిగా.
రెండు గీతలు పడుతుంది.
మళ్ళీ అటు ఆడుతుంది, ఇటు ఆడుద్ది, అదే పాట గీత రైలు కాక పట్ట మీద పోతుందిగా.
పోవచ్చు పోవచ్చు పోవచ్చు, అట్లా పోవచ్చు.
అది నాలుగు కాబట్టి కంట్రోల్ అవుతుంది.
స్టీరింగ్
ఏం కాదు, సెకండ్ ప్రైజ్ వచ్చినా ఫుల్ బాటిల్, చిన్న ఫుల్ బాటిల్ మరా.
బాగానే పోయిందిగా అంత లెక్క.
పవర్ పోతే మినరల్ అయితే పట్టుకున్నాను అనుకో,
ఏయ్ నాలుగోట జలంధర్ గారి పేరు మీద ఇంకా నాలుగు ఫుల్ బాటిల్ పెడతాడు రే. అందరు కలిసింది సపోర్ట్లు కొట్టాలి అందరూ.
అమ్మా వెళ్ళిండుగా, వెళ్ళిండా?
ఏయ్
ఆ టర్నింగ్ తిరిగితే పోయినట్టే కాదు.
టైం ఎంతసేపు
ఆ మూడు నిమిషాల లోపు పోవచ్చు. మూడు నిమిషాలు
ఏం కాదు, ఒక ఫుల్ బాటిల్ ఒక ఫుల్ బాటిల్ దాటాం.
ఏం పోవచ్చులే, మూడు నిమిషాలు ఎటుపడి ఇక.
ఇప్పుడు బెండస్పేటలకు వచ్చింది. ఏం కాదు,
పోయిండు.
అందులో ఎవరి బండి వాళ్ళకి అలవాటు, వేరే బండి
ఎవరు ఆపకు మీరే
ఇబ్బంది అవుతుంది.
అది వేరే బండి తెచ్చిండు.
చెముచారు నీళ్ళు ఉన్నాయి, ఏం కాదు.
ఇక తీరా దగ్గర పోయినాక కానీ అంతలెక్క పోయినా కూడా నయమే లే పాటు బాగానే. ఇప్పుడు థర్డ్ ప్రైజ్ అని వస్తుంది.
పక్క పక్కన పోనీ పోనీ, నువ్వు విజిల్ వేస్తే నాకు
ఇంత మంది ముందు టైర్కి ఇద్దరు, వెనక టైర్కి ఇద్దరు ఉంటే లెక్క వస్తుంది.
అంతే అంతే.
అయిపోయిలే. పక్కన పోవాలి, దగ్గరికి బండి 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 పోతాను.
అంటే గాడికి అటు
ఎటు పోవాలి అర్థం కావట్లేదు, అంత లేకపోయినా.
కన్ఫ్యూజ్ అవుతారు, కన్ఫ్యూజ్ అవుతారు.
జేసీబీ కన్నా
ఇప్పుడు నడుపుతున్నటువంటి వ్యక్తి బండపల్లి జలంధర్ గారు మూడవ బహుమతి గెలుచుకున్నటువంటి వ్యక్తి అన్నమాట. దాదాపు రెండు నిమిషాల పది సెకండ్లలో రెండు వందల ఐదు ఫీట్లను అయితే రివర్స్ గేర్లో నడపడం జరిగింది. మూడవ బహుమతి అయితే ఇతనికి వరించింది.
శ్యామ్ గారి కాడ ఉంది.
ఏ
రెండు వందలు ఐదా? చెక్కుదా, కంగ్రాచులేషన్స్.
చప్పలు కొట్టరా.
ఇట్లాంటి పోటీలు ప్రతి సంవత్సరం గెలుచుకోవాలి మరి.
పోటీలు మొత్తం అయిపోయిన తర్వాత మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాత కొల్లు మహేందర్ రెడ్డి గారు, రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత ఇమ్మరెడ్డి దామోదర్ రెడ్డి గారు, మూడవ బహుమతి అయితే నేనైతే అందించడం జరిగింది మిత్రులారా. దీనికి సహకరించినటువంటి దాతలకు, గ్రామస్తులకు, రైతులకు, ట్రాక్టర్ యూనియన్ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ ఇంకా ముందుగా మున్ముందు మంచి మంచి ఇలాంటి పందాలు అయితే జరుపుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గ్రామస్తులకు, రైతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి ధన్యవాదములు. మరియు ప్రతి ఒక్కరికి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆప్తులందరికీ భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ రైతు బిడ్డ raja bahuddur reddy.
అందరు మంచిగా పార్టిసిపేట్ చేసి
అందరు కలిసి ఉండాలని ఏదో ఉత్సాహం.
పండగ సందర్భంగా రైట్.
అంతే అంతే.